తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకి చార్ధామ్ యాత్రలో విషాదం చోటు చేసుకుంది. తెలంగాణకు చెందిన సో వ్యక్తులు అయితే చనిపోవడం జరిగిందనమాట. బస్సు బోల్తా పడి వరంగల్ వాసి మృతి, పలువురికి గాయాలు. ఉత్తర భారత ఆధ్యాత్మిక యాత్రకు వెళ్ళిన తెలంగాణలోని వరంగల్ నగరవాసి బస్సు బోల్తా పడటంతో మృతి చెందారు.
ఏంటమ్మా?
పలువురు తీవ్రంగా గాయపడ్డారు. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల పద్నాలుగున వరంగల్ జిల్లా పోచమ్మ మైదాన్ ఏకశిలా నగర్కు చెందిన ఎనిమిది మంది సభ్యులు ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్రకు వెళ్లారు. పర్యటన ముగించుకుని కేదార్నాథ్ నుంచి హరిద్వార్ వస్తుండగా వారికి ప్రమాదం అయితే జరిగింది. వారైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇందులో చాలామందికి అయితే గాయాలైతే జరిగినాయి. రిషికేశ్ బద్రీనాథ్ జాతీయ రహదారిపై బోల్తా పడింది. ప్రమాదంలో ఏకశిలా నగర్కు చెందిన నార్ల బాలరాజు తీవ్రంగా గాయపడ్డారు. ఘటనా స్థలం నుంచి ఆసుపత్రికి తీసుకెళ్తుండగా మృతి చెందారు. బస్సులో ప్రయాణిస్తున్న గణేష్, సంధ్యారాణి, శ్రీలత, రాజు, జయప్రద తీవ్రంగా గాయపడ్డారు. రోడ్డుకు మరో పక్క లోయలో లోయ అయితే ఉంది. ప్రమాద సమయంలో బస్సులో ఇరవై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారని, అందులో పడి ఉంటే పెను ప్రమాదం జరిగేదని చెప్తున్నారన్నమాట. స్థానికంగా కిరాణా షాపు నిర్వహించే బాలరాజుకు భార్య, ముగ్గురు కుమారులు కూడా ఉన్నారు. సో ఏది ఏమైనా వీరైతే చనిపోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.